హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు షేర్వా చేశానండి. ఇది బిర్యానీలోకి కానీ, ఫ్రైడ్ రైసు, అలాగే జీరా రైసు, పరాటా, చపాతీ ఇలా అన్నిట్లోకి తినొచ్చండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. ముందు పాండ్లు పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసి హాఫ్ కప్పు సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని వాడ్చుకోవాలి. ఇవి తొందరగా వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకున్నామంటే త్వరగా కలర్ మారుతాయి. ఇవి కొంచెం కలర్ మారాక హాఫ్ స్పూన్ సోంపు వేసుకోవాలండి. సోంపు వేసుకున్నాక చెక్క మొగ్గ వేసుకొని యాలకులు కూడా 2 యాలకులు నేను పై తొక్కు తీసుకొని వేసుకున్నాను. అలాగే ఒక అరచిప్ప ఎండు కొబ్బరి వేసానండి. మీకు పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఇవి వేగాక ఒక 10-12 జీడిపప్పులు వేసుకున్నాను, కాజు. ఇవి కూడా అంతా వాడ్చుకున్నాక సిమ్లో పెట్టుకుంటే బాగుంటుందండి, మాడకుండా వస్తాయి. ఇవి పూర్తిగా చల్లారాక మిక్సీలో తీసుకొని అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత 2 టమాటాలండి, మీడియం సైజ్ టమాటాలు 2 తీసుకొని కట్ చేసి ఇవి కూడా మెత్తటి పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ బాండ్లు పెట్టుకొని ఇదైతే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. నేనైతే 5-6 స్పూన్లు వేసుకున్నాను. ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు, నేనైతే అంత వేయలేదండి. మామూలుగా షేర్వాలో తేరుతూ ఉంటుంది, నేనైతే అలా వేసుకోలేదు. ఆయిల్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకా వేసుకోవచ్చు. ముందైతే ఒక హాఫ్ స్పూన్ సోంపు వేసుకొని 2 బిర్యానీ ఆకులు కూడా వేసి అవి వేగాక ఒక 2 ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. ఇవి కూడా సిమ్లో కానీ మీడియంలో కానీ కలుపుకుంటూ చూసుకోవాలి మాడకుండా. ఆనియన్స్ కొంచెం వేగాక 2 పచ్చిమిర్చి తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను దంచకుండా మిక్సీలో వేసుకున్నానండి. అందుకని కొంచెం జారుగా వచ్చింది, మీరు దంచైనా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయాక ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేగాక మనం టమాటా పేస్ట్ పక్కన పెట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ కూడా వేసుకొని ఇది కొంచెం చిక్కబడేదాకా వాడ్చుకోవాలండి. చిక్కపడేసి ఆయిల్ బయటకు వస్తుంది కదా, ఆ టైంలో పసుపు, మీకు తగినంత కారం వేసుకోండి మీ రుచికి తగ్గట్టు. అలాగే ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసుకోవాలండి. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. కొంచెం గరం మసాలా కూడా వేసుకొని తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్, గరం మసాలా వేసుకున్నాక ఇది కూడా మళ్ళీ కలుపుకుంటూ మనకు ఆయిల్ మళ్ళీ బయటకు వచ్చేటప్పుడు మనం పేస్ట్ వేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ ఇప్పుడు వేసేసుకోవాలండి. ఇది కూడా వేసుకొని బాగా సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇది కూడా ఆయిల్ బయటకు వస్తుందండి. నాకైతే అంత ఆయిల్ బయటికి రాలేదు. ఎక్కువ ఆయిల్ వేసుకున్నప్పుడు మనకు పైకి ఆయిల్ తేరుతుంది. నేనైతే అంత ఆయిల్ వేయలేదు. కొంచెం ఆయిల్ బయటకు వస్తున్నప్పుడు ఇప్పుడైతే 2 పెద్ద గ్లాసులు వాటర్ తీసుకున్నానండి. అంటే ఇంచుమించు ఒక అర్ధ సేరు వాటర్ తీసుకున్నాను. పావు సేరు గ్లాస్తో 2 గ్లాసులు అయితే వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు హై కానీ మీడియం ఫ్లేమ్ కానీ పెట్టుకుని బాగా తెల్లే వరకు ఉడకనిచ్చుకోండి. తెల్లేటప్పుడు పుదీనా కొంచెం, కొత్తిమీర కొంచెం సన్నగా కట్ చేసి కడిగి వేసేసుకోవాలి. తెల్లడం స్టార్ట్ అయ్యాక ఒక 10 నిమిషాలు తెల్లి పెడితే బాగుంటుందండి. కొంచెం చిక్కబడాలి కదా, ఒక 10 మినిట్స్ అయితే టైం పడుతుంది. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోండి. తెల్లడం స్టార్ట్ అయ్యాక సిమ్లో పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే బాగా మరగనిచ్చారంటే కొంచెం చిక్కపడుతుంది. ఇప్పుడు ఆయిల్ బయటకు వస్తూ ఉంటుందండి. చూసారు కదా, పలసగా ఉండకూడదు, అలాగని చిక్కగా కూడా కాకూడదు. ఈ మోయిన వస్తే సరిపోతుందండి. ఆయిల్ బయటకు వచ్చినప్పుడు ఆఫ్ చేసేసుకోవచ్చు. చివరగా మనం కొత్తిమీర కట్ చేసి వేసుకొని దించి సర్వ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇది టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే గంట సింబల్ మీద క్లిక్ చేసి అలానే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ఇప్పుడైతే కొత్తిమీర కూడా వేసేసుకొని దించుకొని సర్వ్ చేసేసుకోవాలి. మీరైతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. మీరు చేసి చూసుకున్నాక ఎలా వచ్చిందని అయితే మీకు టేస్ట్ నచ్చిందా లేదా అని అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.